నేటి సమాజంలో మనుషులకు ఉండవలసినటువంటి గుణాల గురించి, ఆ మంచి గుణాలు ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల గురించి తెలుపుకోవడం కోసం ఈ దానశీలం అనేటటువంటి పాట బమ్మెర పోతన గారు రచించడం అనేది జరిగింది. ఈ దానశీలము, శీలము అంటే గుణము, అలాగే స్వభావం. ఇక్కడ దానం, దానం త్యాగం అనేవి పర్యాయపదాలుగా మనం వాడుకుంటూ ఉంటాం. అంటే మన దగ్గర ఉన్నటువంటి వస్తువుని కొంత స్వార్థంతో కావచ్చు, లేకపోతే మన యొక్క అవసరాన్ని తీర్చుకోవడం కోసం కావచ్చు, మన దగ్గర ఉన్నటువంటి వస్తువుని పూర్తిగా వేరే వాళ్ళకి ఇవ్వకుండా వాడి యొక్క అవసరం మేరకు మనం ఎంతో కొంత సహాయం చేస్తే దాన్ని దానం అంటారు. అలాగే మన దగ్గర ఉన్నటువంటి ఒక వస్తువుని పూర్తిగా వేరే వాళ్ళకి వారి యొక్క సహాయం కోసం ఇచ్చినట్లయితే దాన్ని త్యాగం. ఇవి రెండు కూడా పర్యాయపదాలుగానే మనం వాడుకోవచ్చు. ఇప్పుడు దానశీలం అంటే దానం ఒక గుణం, దానం చేసేటటువంటి స్వభావాన్ని తెలిపేదే దానశీలం. ఇది బమ్మెర పోతన అనేటటువంటి కవి రచించడం జరిగింది. ఈ కవి 15వ శతాబ్దానికి చెందినవాడు. ఈయన బమ్మెర అనేటటువంటి గ్రామం, వరంగల్ జిల్లా బమ్మెర గ్రామంలో జన్మించాడు. ఈయనకి సహజ పండితుడు అనేటటువంటి బిరుదు, సహజ పండితుడు అనే బిరుదు. అలాగే ఈయన రచనలు వచ్చేసి వీరభద్ర విజయం, భోగిని దండకం, నారాయణ శతకం, మహాభాగవతం. ఆంధ్ర మహాభాగవతాన్ని తెలుగులో అనువదించినటువంటి వాడు. ఈ భాగవతంలో 12 స్కందాలు ఉంటాయి. ఆ 12 స్కందాల్లో అష్టమ స్కందం నుండి గ్రహించబడిందే ఈ దానశీలం అనేటువంటి పాఠం. అష్టమ స్కందంలో వామనావతారంలో వామన ఘట్టం నుండి గ్రహించబడింది. ఇక బలిచక్రవర్తి రాక్షసుల యొక్క రాజు, రాక్షసుల రాజు. ఈయన తన యొక్క శక్తి సామర్థ్యాలతో ఆ స్వర్గలోకాన్ని ఆక్రమించి అక్కడ ఉన్నటువంటి దేవతలందరినీ ముప్పు తిప్పలు పెట్టి బాగా ఇబ్బందులు పాలు చేస్తూ ఉంటాడు. అలాంటి సమయంలో దేవతలందరూ కూడా తమ యొక్క దేవదేవుడైనటువంటి ఆ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఆ బలిచక్రవర్తి నుండి వాళ్ళని కాపాడవలసిందిగా ఆ విష్ణుమూర్తిని దేవతలందరూ కోరుకుంటే విష్ణుమూర్తి వామనావతారంలో వచ్చి, వామనావతారంలో వామనుడిగా వచ్చేసి ఈ బలిచక్రవర్తిని 3 అడుగుల నేల దానంగా అడిగి ఆ 3 అడుగులతో ముల్లోకాల్ని ఆక్రమించగలిగినటువంటి వాడే ఇతన్ని చంపివేయడం జరుగుతుంది. చంపివేయడం అంటే పాతాళ లోకంలోకి తొక్కివేయబడతాడు బలిచక్రవర్తి. ఇది మహాభాగవతం అనేది అష్టాదశ పురాణాలు, 18 పురాణాల్లో భాగవతం కూడా ఒక పురాణం. ఈ భాగవతంలో 12 స్కంధాలు ఉన్నాయని మనం చెప్పుకున్నాం. ఇక పురాణం, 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 పురాణవం. పురా అంటే పాతది, నవం అంటే కొత్తది. పాతదైనా కొత్తగా ప్రకాశించేటటువంటి దాన్ని, పాతదైనా కొత్తగా భాసించేటటువంటిదైనా ప్రకాశించేదైనా రెండు ఒకటే. పాతదైనా కొత్తగా ప్రకాశించేటటువంటి దాన్ని పురాణం అంటారు. ఈ పురాణంలో సర్గం, ప్రతిసర్గం, మన్వంతరం, వంశం, వంశానుచరితం అనేటటువంటి 5 లక్షణాలు ఉంటాయి దీనికి. ఇప్పుడు ఈ దానశీలం బమ్మెర పోతన రచించినటువంటి ఆ ఆయనలో ఉన్నటువంటి, అంటే ఆ బమ్మెర పోతన రచించినటువంటి ఆంధ్ర మహాభాగవతంలో ఉన్నటువంటి ఈ దానశీలంలో ఉన్నటువంటి ఒక పద్యం గురించి మనం చెప్పుకుందాం. అయితే ఈ బలిచక్రవర్తి మంచి స్వభావం కలిగినటువంటి వాడు, అంటే దానం చేసేటటువంటి గుణం కలిగినటువంటి వాడు కాబట్టి నర్మదా నదీ తీరంలో యాగం చేస్తూ ఉంటాడు. ఆ యాగం చేసేటటువంటి సమయంలో విష్ణుమూర్తి వామన అవతారంలో వచ్చేసి నాకు ఈ సమయంలో 3 అడుగుల నేల దానంగా కావాలని చెప్పేసి బలిచక్రవర్తిని కోరడం జరుగుతుంది. ఆ కోరిక మేరకు ఆయన తన యొక్క 3 అడుగుల నేలను దానం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో బలిచక్రవర్తి దగ్గర ఉన్నటువంటి శుక్రాచార్యుడు తన యొక్క గురువు, రాక్షసులందరికీ గురువు అయినటువంటి శుక్రాచార్యుడు బలిచక్రవర్తి దగ్గర ఉంటాడు. ఆ బలిచక్రవర్తి దగ్గర ఉండి శుక్రాచార్యుడు వచ్చినటువంటి వామనుడు సాక్షాత్ విష్ణుమూర్తి కాబట్టి నిన్ను చంపేస్తాడేమో అనేటటువంటి ఉద్దేశంతో ఆ బలిచక్రవర్తిని దానం వద్దు అని వారిస్తూ ఉంటాడు. ఆ వారించేటటువంటి సమయంలో వచ్చినటువంటి ఒక పద్యం గురించి మనం చెప్పుకున్నాం. అది
కులం రాజ్యము తేజము నిలుపుమీ కుజుండు విశ్వంబరుండలదింగోడు త్రివిక్రమ స్ఫురణ వాడై బ్రహ్మాండము గలడే మాన్పము కండు నా పలుకులా కర్ణింపు కర్ణంబులం వరదీ దానము దీనము బనుకుమా వర్ణింపదాన్యోత్తమా. కులము రాజ్యము తేజము నిలుపుమీ.
కుబ్జుండు విశ్వంబరుండలతింబోడు త్రివిక్రమ స్ఫురణవాడై నిండు బ్రహ్మాండము గలడే నా పనుకందు నా పలుకులా కర్ణింపు కర్ణంబులను వలదీ దానము గీనము వనుకుమా వర్ణింవదాన్యోత్తమా.
అని ఆ బలిచక్రవర్తితో శుక్రాచార్యుడు వారిస్తూ ఉంటాడు. కులము, నీ యొక్క కులాన్ని, ఏ కులమైనది బలిచక్రవర్తిది? రాక్షస కులం. అంటే నీ యొక్క రాక్షస వంశాన్ని, నీ యొక్క రాజ్యము, నీ యొక్క రాజ్యాన్ని, రాక్షస రాజ్యాన్ని, అలాగే తేజము, పరాక్రమం. తేజస్సు అంటే పరాక్రమం. అంటే రాజుకు పరాక్రమం అనేది ఉండాలి. పరాక్రమం లేనటువంటి వ్యక్తి రాజుగా కొనసాగలేడు. అందువల్ల నీకున్నటువంటి తేజస్సును, నీకున్నటువంటి ఆ పరాక్రమాన్ని నిలుపుము అంటే కాపాడుకో. ఈ కుబ్జుండు, ఆ వచ్చినటువంటి కుబ్జుండు అంటే పొట్టివాడు, ఆ పొట్టివాడు విశ్వంభరుండు అంటే విశ్వాన్ని వ్యాపించగలిగినటువంటి వాడే. అలతింపోడు అంటే పొట్టిగా ఉన్నాడు కాబట్టి తక్కువతో పోతాడని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు, కానీ అలతింపోడు అంటే తక్కువతో వెళ్ళడు వాడు. వచ్చినటువంటి విష్ణుమూర్తి తక్కువతో వెళ్ళడు. త్రివిక్రమ స్ఫురణ వాడై, మూడు అడుగులతో ముల్లోకాలను ఆక్రమించగలిగినటువంటి వాడై నిండు వ్యాపిస్తాడు. బ్రహ్మాండము, బ్రహ్మాండం అంటే భూమండలం మొత్తం కూడా వ్యాపిస్తాడు, నిండిపోతాడు. కాబట్టి వలదీ దానం గీనము అంటే దానం గీనం అనేది వద్దు. పనుకుమా వర్ణిన్ వదాన్యోత్తమ, ఓ దాతల్లో శ్రేష్టమైనటువంటి ఓ బలిచక్రవర్తి, దానం వద్దు గీనం వద్దు, వచ్చినటువంటి ఆ వర్ణిన్ అంటే బ్రహ్మచారిని పనుకుమా పంపించవయ్యా. అంటే దాని యొక్క భావం ఏమంటున్నాడంటే, ఓ దాతల్లో శ్రేష్ఠమైనటువంటి ఓ బలిచక్రవర్తి, వచ్చినటువంటి ఆ వామనుడు పొట్టివాడు అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు, వాడు తక్కువతో పోడు. వచ్చినటువంటి వాడు మూడు అడుగులతో మూడు లోకాలను ఆక్రమించి నిన్ను చంపేసేటటువంటి స్వభావం ఉంది. అందువల్ల నీ యొక్క రాజ్యాన్ని, నీ యొక్క కులాన్ని, నీ యొక్క వంశాన్ని అన్నింటినీ కాపాడుకో, దానం గీనం వద్దు, వాడిని వచ్చినటువంటి వామనుడిని.